దేవతలందరికీ శక్తి సమ్మేళనంగా పుట్టిన మహాదివ్య శక్తి మహిషాసురుడి అహంకారాన్ని నాశనం చేసి ధర్మానికి రక్షణగా నిలిచిన ఆ పరమ తల్లి ఎవరో తెలుసా? ఆమె జగజ్జనని, శక్తి స్వరూపిణి దుర్గాదేవి. నవరాత్రి రోజుల్లో తల్లిని స్మరించుకుంటూ పూజించడానికి కారణం ఏమిటో ఈ రోజు తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. Sri Matha Devotional official channel కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు తీవ్ర తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. బ్రహ్మదేవుడు ఇచ్చిన వరంతో అతడు దేవతలందరినీ జయించాడు. స్వర్గాన్ని స్వాధీనం చేసుకొని దేవతలందరినీ భూమికి తోసేశాడు. దేవతలందరూ బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుల దగ్గరకు వెళ్లి సహాయం కోరారు. అప్పుడు వారి కోపాగ్నుల నుండి ఒక దివ్య శక్తి ఉద్భవించింది. ఆ శక్తి రూపమే దుర్గాదేవి. ప్రతి దేవుడు ఆమెకు తమ తమ ఆయుధాలను ఇచ్చారు. శివుడు నుండి త్రిశూలం, విష్ణువు నుండి చక్రం, ఇంద్రుని నుండి వజ్రాయుధం, వాయుదేవుడి నుండి గద, అగ్నిదేవుడి నుండి శక్తి. సింహాన్ని వాహనంగా పొందిన ఆమెను చూసి దేవతలందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడే దుర్గాదేవి మహిషాసురుడి వదకు బయలుదేరింది. మహిషాసురుడు తన సైన్యంతో వచ్చి దుర్గాదేవిని యుద్ధానికి ఆహ్వానించాడు. 9 రోజుల పాటు ఆ యుద్ధం భీకరంగా సాగింది. ప్రతిరోజు తల్లి వేర్వేరు రూపాల్లో దర్శనమిచ్చింది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క శక్తిని ప్రదర్శించింది. ఇలా చివరి రోజుకి దశమి రోజున తల్లి తన త్రిశూలంతో మహిషాసురుని సంహరించింది. అందుకే ఆమెను మహిషాసుర మర్దిని అని పిలుస్తారు. ఈ విజయం ధర్మానికి దుష్టశక్తులపై గెలుపు సూచిస్తుంది. భక్తులు నవరాత్రుల్లో తల్లిని పూజించడానికి ఇదే ప్రధాన కారణం. నవరాత్రి అనగానే మనకు గుర్తుకు వచ్చేది దేవి 9 రూపాల ఆరాధన. ఈ 9 రోజులు ఒక్కో రోజు ఒక్కో రూపంలో తల్లి దర్శనమిస్తూ తన అనుగ్రహాన్ని కురిపిస్తుంది. ఈ 9 రూపాలే నవదుర్గలు అని పిలుస్తారు. నవరాత్రి నవదుర్గ రూపాలు రెండు వేరు వేరు సంప్రదాయాల్లో కొనసాగుతూ ఉంటాయి. కొంతమంది శైలపుత్రి నుండి సిద్ధిదాత్రి వరకు అమ్మవారిని పూజిస్తారు. మరికొంతమంది బాలత్రిపుర సుందరి నుండి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి వరకు అమ్మవారి రూపాలను పూజిస్తారు. ఎవరి వారి సాంప్రదాయం ప్రకారం అమ్మవారి రూపాలను ఆరాధిస్తూ ఉంటారు. ఏ రూపాలలో పూజించినా కూడా పూజ మాత్రం అమ్మవారికే చేరుతుంది. నవరాత్రి అంటే 9 రాత్రులు. ఈ 9 రోజుల్లో 9 రూపాలలో అమ్మవారిని పూజిస్తారు. మొదటి 3 రోజులు దుర్గాదేవి అంటే శక్తి స్వరూపిణి, రెండవ 3 రోజులు లక్ష్మీదేవి అంటే ఐశ్వర్యం, సౌభాగ్యం, చివరి 3 రోజులు సరస్వతీదేవి జ్ఞానం, విద్య, సృజనాత్మకత. ఈ విధంగా త్రిదేవి శక్తులను నవరాత్రుల్లో సమ్మిళితమవుతాయి. ప్రతిరోజు ప్రత్యేక అలంకరణ, ప్రత్యేక నైవేద్యం సమర్పిస్తారు. ఉదాహరణకు శైలపుత్రి అలంకరణ ఉన్నప్పుడు గోధుమ వంటకాలు, బ్రహ్మచారిణికి అమ్మవారు దర్శనమిచ్చినప్పుడు పెరుగు, చంద్రఘంటాదేవికి బెల్లం పానకం, ఇలా ప్రతిరోజు ప్రత్యేకమైన నైవేద్యాలతో అమ్మవారిని ఆరాధిస్తారు. దుర్గాదేవి పూజ చేసిన వారికి ఈ ఫలితాలు కలుగుతాయి. అడ్డంకులు తొలగిపోతాయి, సంతానం ఐశ్వర్యం కలుగుతుంది, విద్యా జ్ఞానం పెరుగుతుంది, ధైర్యం, శాంతి, మానసిక బలం లభిస్తాయి. అందుకే నవరాత్రిని భక్తులు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఇది కేవలం పండుగ కాదు, ఇది శక్తి ఆరాధన.
దుర్గాదేవి అవతారం వెనుక చెప్పేది ఒకటే, దుష్టం ఎంత బలంగా ఉన్నా ధర్మం ఎప్పటికీ గెలుస్తుంది. నవరాత్రుల్లో మనమందరం తల్లిని భక్తితో పూజించి మనలో భయాలను తొలగించుకొని ధైర్యాన్ని పెంపొందించుకోవాలి. అమ్మవారిని స్మరించిన ప్రతిసారి మనసు ప్రశాంతంగా, మన మార్గం విజయవంతంగా మారుతుంది. జయ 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 దుర్గే. ఈ వీడియో మీకు నచ్చితే, ఈ వీడియో మీకు యూజ్ అయినట్టు అనిపిస్తే, ఈ వీడియోలో మీకు ఏ పాయింట్ నచ్చినా కూడా తప్పకుండా లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకే ఫస్ట్ నోటిఫికేషన్గా వస్తుంది. ధన్యవాదాలు. Thank you for watching.